మీ పునర్జన్మ యొక్క రహస్యాలను, ముఖ్యమైన ఏడు మార్గాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది అందరికీ తెలుసుకోవాలనే ఉంటుంది కదా. అందరికీ తెలుసుకోవాల్సిన ఒక అంశం పునర్జన్మ. సృష్టిలోని అత్యంత ఆసక్తికరమైన లోతైన రహస్యాల్లో పునర్జన్మ కూడా ఒకటి. చాలామంది తమ పునర్జన్మ గురించి తెలుసుకోవాలని ఆసక్తి చూపుతుంటారు. ఎందుకంటే తమ గత జన్మల్లో చేసిన కర్మల ప్రభావం ప్రస్తుత జీవితంపై ఉందని వారు నమ్ముతారు. ఇది సామాన్య వ్యక్తికి తన గత జీవితం గురించి తెలుసుకోవడం ఎంతమాత్రం సులభం కాదు. అయినప్పటికీ మన శాస్త్రాలు పునర్జన్మను నిర్ధారించడానికి మరియు గత జన్మ వివరాలను తెలుసుకోవడానికి కొన్ని మార్గాలను సూచించాయి. ఈ వివరాలను పూర్తిగా తెలుసుకోవడం ద్వారా మీ గత జన్మ ఏంటి, మీరు గతంలో ఎవరు, మీ అలవాట్లు, కోరికలు, ప్రతిభ ఇవన్నీ ఏంటి అన్న విషయాలు మీరు తెలుసుకోగలరు. ఆత్మ యొక్క అంతులేని ప్రయాణం గీత మరియు గరుడ పురాణం దృష్టిలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా మనిషి తన పాత బట్టలను విడిచి కొత్త బట్టలను ధరించినట్లే ఆత్మ కూడా తన కాలం పూర్తయిన తరువాత ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరిస్తుంది. శరీరం మరణిస్తుంది, కానీ అమరమైన ఆత్మ తన కొత్త ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. ఒక జన్మ నుండి మరొక జన్మకు, ఒక శరీరం నుండి మరొక శరీరానికి ఈ ప్రయాణం సాగుతుంది. ఆత్మకు ముక్తి అంటే మోక్షం లభించే వరకు ఈ ప్రయాణంలో ఆత్మ వెళుతూనే ఉంటుంది. కర్మల ఆధారంగా వివిధ రూపాలను ధరిస్తుంది. అలానే ఎనభై నాలుగు లక్షల యోనులలో చీమ నుండి చెట్టు వరకు ఏదైనా ప్రాణరూపంలో ఆత్మ జన్మించవచ్చు. ప్రస్తుత జీవితంలో దుఃఖాన్ని అనుభవిస్తున్నట్లయితే దానికి కారణం మీ గత జన్మల కర్మలే అయి ఉంటాయి. మన గ్రంథాల ప్రకారం మీరు మంచి కర్మలు చేస్తే తదుపరి జన్మలో ఉన్నతమైన ఆరోగ్యవంతమైన శరీరం ఉంటుంది. అలానే మీరు సుఖంగా జీవిస్తారు. కానీ మీరు పాపాలు చేస్తే దాని ఫలం కూడా మీకు రాబోయే జన్మలలో ఉంటుంది. మీరు ఒక జంతువుగా జన్మించవచ్చు లేదా మానవ రూపంలోనే అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ విషయం మన గ్రంథాల్లో స్పష్టమైన ఆధారాలతో చెప్పబడింది. అయితే కొన్ని మతాలు మనం ప్రతిసారి మానవులుగానే జన్మిస్తామని చెబుతారు. మరికొన్ని మతాలు పునర్జన్మను అస్సలు నమ్మరు. కాబట్టి ఇది జాగ్రత్తగా వినండి. కొన్ని ముఖ్యమైన విషయాలను, సంకేతాలను మనం తెలుసుకుందాం. ఇవి మీకు పునర్జన్మ జరిగిందని ఖచ్చితంగా రుజువు చేస్తాయి. మరియు మీ పునర్జన్మ జరిగిందా లేదా అనేది నాకు తప్పకుండా కామెంట్లతో షేర్ చేసుకోండి. మీరు రాస్తేనే కదా అందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి ట్రై చేయండి ఫ్రెండ్స్. పునర్జన్మకు సంబంధించిన ఏడు ముఖ్యమైన సంకేతాలు. పునర్జన్మకు సంబంధించిన కొన్ని కీలకమైన సంకేతాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఒకటి, మీ కలలు పునర్జన్మకు సంబంధించిన సంకేతాలలో మొదటిది.
కలలు చాలా ముఖ్యమైనవి. చాలా వరకు కలలు మన ప్రస్తుత పరిస్థితి, కోరికలు మరియు ఆకాంక్షలకు సంబంధించినవి. ఇవి ఒకరి మానసిక స్థితిని అర్థం చేసుకోవడానికి సాయపడతాయి. అయితే కలలు పునర్జన్మకు సంబంధించిన సూచనలను కూడా అందిస్తాయి. మీరు కొన్నిసార్లు కలలలో మీకు అస్సలు పరిచయం లేని వ్యక్తులను, ప్రదేశాలను లేదా వస్తువులను చూస్తారా? ఎప్పుడూ కలవని లేదా చూడని విషయాలు మీ కలలో కనిపించడం పునర్జన్మకు స్పష్టమైన సంకేతం. ఎందుకంటే ఈ విషయాలు మీ గత జన్మకు సంబంధించినవి. అవి మీ అవచేతన మనసు ద్వారా మీకు అందుతాయి. మీ కలలో ఒకే రకమైన మరణాన్ని చాలాసార్లు చూసారా? లేదా ఒకే కలను పదే పదే చూస్తున్నారా? ఈ విషయాలన్నీ మీ పునర్జన్మకు సంబంధించినవి. పదే పదే ఒకే రకమైన మరణాన్ని చూడడం మీ గత జన్మలో జరిగిన మరణానికి కారణం కావచ్చు. ఉదాహరణకి మీరు ఒక పురాతన యుద్ధంలో మరణించినట్లు లేదా ఒకానొక సంఘటనలో గాయపడి మరణించినట్లు కలలు వస్తే అది మీ గత జన్మకు చెందిన జ్ఞాపకం కావచ్చు. కొన్నిసార్లు కలలు మనకు అపరిచితమైన వ్యక్తులతో లోతైన బంధాన్ని కలిగి ఉన్నట్లు చూపిస్తాయి. అది కూడా గత జన్మ సంబంధాలకు సూచన కావచ్చు. ఇక రెండు, శరీరంలోని పుట్టుమచ్చలు లేదా గుర్తులు పునర్జన్మకు సంబంధించినవి. మన శరీరంలో పుట్టుకతోనే ఉండే కొన్ని గుర్తులు లేదా పుట్టుమచ్చలు చాలామంది వ్యక్తుల శరీరాలపై పుట్టుకతోనే కొన్ని ప్రత్యేకమైన గుర్తులు ఉండటాన్ని గమనించారా? ఇవి ఎలాంటి గాయం లేకుండానే వారి శరీరంపై ఉంటాయి. శరీరంలో ఉండే ఈ గుర్తులు మన గత జన్మలతో సంబంధం కలిగి ఉంటాయి. గరుడ పురా పురాణం ప్రకారం నరకంలో చిత్రహింసలకు గురైన ఆత్మలు తమ పాప కర్మల ఫలాన్ని గుర్తు చేసుకుని భూలోకంలో మానవ రూపంలో జన్మించినప్పుడు వారి శరీరాలపై ఈ గుర్తులు మిగిలిపోతాయి. కొన్నిసార్లు వ్యక్తి శరీరంలోని గుర్తులను చూసి గత జన్మలో వారు ఏమయ్యారో తెలుసుకోవచ్చని నమ్మకం. గత జన్మలో ఉన్న అదే గుర్తులు కొంతమంది వ్యక్తుల శరీరాలపై తదుపరి జన్మలో కూడా కనిపిస్తాయి. ఈ విషయంలో విజ్ఞానం కూడా ఒక ప్రపంచ ప్రసిద్ధ పరిశోధనను నిర్వహించింది. మనోవైద్యుడు డాక్టర్ స్టీవెన్సన్ వందలాది మందిపై పరిశోధనలు చేసి తన పరిశోధనలో దాదాపు ముప్పై ఐదు శాతం మంది వ్యక్తులు శరీరాలపై వారి గత జన్మకు సంబంధించిన ఏదో ఒక గుర్తు ఉందని కనుక్కున్నారు. వారిలో కొందరు గాయాలు లేదా వ్యాధుల కారణంగా తమ గత జన్మల జ్ఞాపకాలను కూడా గుర్తు తెచ్చుకున్నారు. అలాంటి ఒక సందర్భంలో ఒక పిల్లాడికి గత జన్మలో తన తలకు బుల్లెట్ తగలడం వల్ల మరణించినట్లు గుర్తుకు వచ్చింది. ఇది పునర్జన్మకు బలమైన భౌతిక ఆధారంగా పరిగణిస్తారు. ఇక మూడు, డేజావు. డేజావియు పునర్జన్మకు సంబంధించిన మూడవ సంకేతం. డేజావు మీతో జరుగుతున్న ఒక సంఘటన ఇదివరకే జరిగినట్లు మీకు ఎప్పుడైనా అనిపించిందా? లేదా మీరు మొదటిసారి వెళ్ళిన ప్రదేశం ఇదివరకే చూసినట్లు మీకు తెలుస్తుందా?
ఒక సంఘటన జరిగిన తర్వాత అది మీ జీవితంలో ఇదివరకే జరిగిందని మనకు అనిపించినప్పుడు దాన్ని డేజావు అంటారు. మీరు ఎప్పుడైనా డేజావుని అనుభవించినట్లయితే మీరు ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందో మీకు తెలుస్తుంది. డేజావుని తమ గత జన్మ అనుభవాల జ్ఞాపకాలుగా భావిస్తారు. డేజావులో మనం మన గత జీవిత వాస్తవికతను ఈ జీవితంలోని జ్ఞాపకాల రూపంలో ఎదుర్కొంటామని ప్రజలు నమ్ముతారు. అలానే ఈ జీవితంలో గత జన్మలోని సంఘటనను మనం ముందుగానే ఊహించగలుగుతాం. జ్ఞాపకం అది గతంలో ఎప్పుడో అనుభవించిన అనుభవాన్ని తిరిగి అనుభవిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక నాలుగు, విలక్షణమైన ప్రతిభ, ప్రోడిజీ. ఇది నాలుగవ సంకేతం. మనందరిలో ఏదో ఒకమైన ప్రత్యేకమైన ప్రతిభ ఉంటుంది. అది మనల్ని ఇతరుల నుండి వేరు చేస్తుంది. కొందరు పగలు రాత్రి కష్టపడి తమలోని ప్రతిభను మెరుగుపరుచుకుంటారు. అయితే కొంతమంది చిన్నప్పటి నుంచే చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. వారి ప్రతిభ సహజంగానే బయటపడుతుంది. ఎందుకంటే వారు గత జన్మలో ఈ ప్రతిభను పొందడానికి కష్టపడి ఉంటారు. ఈ జన్మలో కూడా అంతే ప్రతిభావంతులుగా ఉంటారు. ఉదాహరణకు కౌటిల్య పండిట్ అనే పిల్లవాడు, ప్రజలు అతన్ని గూగుల్ బాయ్ అని పిలుస్తారు. అతని జ్ఞానం అపరిమితం మరియు ఈ చిన్న పిల్లవాడు అనేక న్యూస్ ఛానళ్లలో తన ఇంటర్వ్యూల్లో దీన్ని నిరూపించాడు. ఈ రకమైన సంఘటనలు పునర్జన్మకు పటిష్టమైన రుజువులను అందిస్తాయి. చిన్న వయసులోనే సంక్లిష్టమైన గణిత సమస్యలను సాధించడం అద్భుతమైన విషయం. అలానే ఎన్నో భాషలను అనర్గళంగా మాట్లాడతారు. ఇక ఐదవ సంకేతం ఏంటో తెలుసా? విపరీతమైన భయాలు పునర్జన్మకు సంబంధించినవి. విపరీతమైన భయాలు ప్రజలకు ఎత్తులు, నీరు మరియు అగ్ని ఇలాంటి అనేక ఇతర విషయాల పట్ల విపరీతమైన భయం ఉంటుంది. ఇక వారి జీవితంలో ఇక అలాంటి భయంకరమైన సంఘటనలు ఏమీ జరగకపోయినా ఈ విషయాలకు దగ్గరగా వెళ్ళగానే వారు భయపడిపోతారు. కారణం, వాళ్ళు కొన్ని కొన్నిసార్లు స్పృహ కోల్పోతారు. గత జన్మలో వారికి ఏదో ఒక దురదృష్టకర సంఘటన జరిగి ఉంటుంది. దాని ప్రభావం ఈ జన్మలో కూడా వారిని వెంటాడుతుంది. ఒక వ్యక్తి ఎత్తులను చూసి విపరీతంగా భయపడితే గత జన్మలో అతను ఎత్తు నుండి పడి మరణించి ఉండవచ్చు. అలానే నీటి పట్ల విపరీతమైన భయం ఉన్న వ్యక్తి గత జన్మలో నీటిలో మునిగిపోయి ఉండొచ్చు. ఆ వ్యక్తి భయాలు జ్ఞాపకాల నుండి పుట్టుకొస్తాయి. ఇక ఆరు, వివరించలేని ఆకర్షణ లేదా పునర్జన్మకి ఆరో సంకేతం కొన్ని ప్రదేశాలు లేదా వ్యక్తుల పట్ల మనకు కలిగే వివరించలేని ఆకర్షణ లేదా వికర్షణ. మీరు ఒక ప్రాంతానికి మొదటిసారి వెళ్ళినప్పుడు కొన్ని మీ సొంత ఇల్లులాగా అనిపిస్తాయి, లేదా మీకు అక్కడ ఉండాలని బాగా అనిపిస్తుంది. అలానే కొందరిని చూసినప్పుడు, మొదటిసారి కలిసినప్పుడు వారిని చాలా కాలంగా తెలిసినట్లు అనిపిస్తుంది, లేదా వారి పట్ల వెంటనే బలమైన ఆకర్షణ లేదా వికర్షణ కలుగుతుంది. ఈ అనుభూతులు గత జన్మల బంధాలు లేదా అనుభవాల నుండి ఉత్పన్నమవుతాయి.
గత జన్మలో మీకు దగ్గరైన ప్రదేశాలు లేదా వ్యక్తులు ఈ జన్మలో కూడా మీకు ఏదో ఒక రూపంలో తారసపడతారు. ఇక ఏడు, అకారణంగా ఆరోగ్య సమస్యలు. ఏడవ మరియు చివరి సంకేతం అకారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలు. వీటికి ప్రస్తుత జీవితంలో స్పష్టమైన శారీరక లేదా వైద్యపరమైన కారణం కనిపించదు. కొంతమంది వ్యక్తులకు చిన్నతనం నుంచే కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు లేదా బలహీనతలు ఉంటాయి. వాటికి వైద్యులు సరైన కారణం గుర్తించలేకపోతారు. ఇక గరుడ పురాణం వంటి గ్రంథాల ప్రకారం గత జన్మలో చేసిన కొన్ని కర్మలు ఈ జన్మలో శారీరక అనారోగ్యాలుగా వ్యక్తమవుతాయి. ఉదాహరణకు, గత జన్మలో ఇతరులకు హాని చేసిన వారికి ఈ జన్మలో కొన్ని శరీర భాగాల్లో బలహీనతలు లేదా నొప్పులు ఉంటాయి. ఈ రకమైన సమస్యలు తరచుగా మన గత కర్మల యొక్క ఫలితాలుగా మారుతాయి. ఇవి ఆత్మ మోక్షం పొందే వరకు వెంటాడుతాయి. సో విన్నారు కదండి, ఈ వీడియో ద్వారా మీకు లభించిన సమాచారం మీ పునర్జన్మకు సంబంధించిన అనేక ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చింది అని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ లక్షణాలు మీలో ఎవరికైనా కనిపిస్తే నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.